హలో, నేను మీ సిఎస్ రావు. ఇన్ఫోసిస్ IT రంగంలో పేరు మోసినటువంటి కంపెనీల్లో ఒకటి. కానీ ఈ మధ్యకాలంలో ఆ కంపెనీ తరచూ వివాదాల్లోకి వెళ్తుంది. ఆ మధ్యకాలంలో జిఎస్టి వివాదం నెలకొంది. అమెరికా నుంచి ఇండియా వరకు జిఎస్టికి సంబంధించినటువంటి వివాదం నెలకొంది. దాన్ని ఎట్లొకట సెట్ చేశారు. మరి ఎలా చేశారో ఏంటి అనేది బయటికి రాలేదు. బట్ ప్రభుత్వాల్ని మేనేజ్ చేశారా ఏంటి అనేది చర్చ అయితే నడుస్తుంది ఇవాళకి కూడా. ఇక ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు narayana murthy గారు అయితే 10 నుంచి 14 గంటల పాటు, 14 గంటలు కనీసం పనిచేయాలి. తాను ఉదయం 9 గంటలకు వచ్చి రాత్రి మళ్ళీ 9 గంటలకు వెళ్తాను, కాబట్టి ఎక్కువ గంటలు పనిచేయాలని ఆయన సంచలనమైనటువంటి కామెంట్స్ చేసి వివాదాస్పదంగా మిగిలారు సోషల్ మీడియాలో. ఆయన ఆ వ్యాఖ్యల్ని సమర్థించుకునేదానికి అనేక వేదికల మీద రకరకాలుగా మాట్లాడారు. అయినప్పటికీ కూడా ఆయన వ్యాఖ్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో వ్యతిరేకత పోలేదు. తాజాగా infosys narayana murthy గారు ఒకటి చెప్తుంటే ఆ కంపెనీలో మరొక సంఘటన జరిగింది. ఏంటి అని అంటే, అసలు ఇన్ఫోసిస్లో మహిళలకి చాలా సెక్యూరిటీ ఉంటుందని చెప్పి అనుకుంటూ ఉంటారు టెక్కీలు. జనరల్గా ఆ కంపెనీ గురించి చాలా అద్భుతంగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ అక్కడ వాష్రూమ్లోకి వెళ్ళినటువంటి మహిళల్ని సెల్ ఫోన్లో నగ్న ఫోటోలు తీస్తూ ఉన్నారు అని అంటే ఆ కంపెనీ సెక్యూరిటీ ఏంటి అనేది కూడా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. తాజాగా బయటపడినటువంటిది ఏంటంటే, బెంగళూరులో ఇన్ఫోసిస్ క్యాంపస్లో, ఇన్ఫోసిస్ కంపెనీలో, ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నటువంటి మహిళ ఉద్యోగి ఆవిడ వాష్రూమ్కి వెళ్తే ఆ పక్కనే క్యూబిక్లో ఉన్నటువంటి ఒక సహచర ఉద్యోగి తన సెల్ కెమెరాతోటి ఆవిడ్ని వీడియో షూట్ చేసేటువంటి ప్రయత్నం చేసి దొరికిపోయాడు. ఆ హెచ్ఆర్ పట్టుకున్నాడు. తర్వాత డిలీట్ చేయించారు. అసలు ఆ మొబైల్ నుంచి ఇంకా ఎంతమంది ఫోన్, ఎంతమంది ఇలాంటి వీడియోలు తీశాడో అతను అనే దాని మీద ఇప్పుడు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ అతన్ని పట్టుకున్నారు. అతన్ని పట్టుకొని ఎంక్వైరీ చేస్తున్నారు ఆ ఉద్యోగిని పట్టుకొని. ప్లస్ ఫోరెన్సిక్ ల్యాబ్కి కూడా పంపించారు. గతం తాలూకు ఆ మొత్తాన్ని తీయడానికి, ఆ మొబైల్లో నుంచి తీయడానికి, హిస్టరీని తీయడానికి ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వస్తే కానీ అసలు అతను ఇప్పుడే తీశాడా, గతంలో కూడా అనేక మందిని ఇలానే మొబైల్స్ తోటి ఆ ఇన్ఫోసిస్లో పనిచేసిన మహిళా ఉద్యోగుల ప్రైవేటు పార్ట్స్ని షూట్ చేశాడా అనేది బయటపడబోతుంది. ఇది ఒక పెద్ద వివాదాస్పదమైంది. ఎందుకంటే పేరు మోసినటువంటి సంస్థ ఇన్ఫోసిస్ అనేది. ఆ సంస్థలో మహిళా ఉద్యోగులకు భద్రత లేదు అని అంటే, అది కూడా ఇన్నర్ ఆఫీస్లో భద్రత లేదని అంటే నిజంగా సాఫ్ట్వేర్లో పనిచేసే మహిళా ఉద్యోగులకి ఆందోళన కలిగించేటువంటి అంశం. సరే, బయట అంటే సెక్యూరిటీ ఉండదు, కొంత మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉంది. ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలో సెక్యూరిటీ, మినిమం సెక్యూరిటీ లేదు మహిళలకి, మహిళా ఉద్యోగులకి అని అంటే ఇది పెద్ద దుమారం లేపుతుంది. ఇదొక అంశం అయితే, తాజాగా ఆ కంపెనీ నారాయణమూర్తి గారు 14 గంటలు పనిచేయాలని చెప్తుంటే హెచ్ఆర్ ఒక మెయిల్ పంపించారంట అందరికీ. ఏంటి అని అంటే, మీరు 9 గంటలు పనిచేస్తే సరిపోతుంది, 9 గంటల కన్నా మీరు ఎక్కువ పని చెయ్యొద్దు అని చెప్పి అలర్ట్ మెసేజ్లు పంపిస్తున్నారంట. ఇన్ కేసు ఎక్కువ పని చేస్తే, 9 గంటల కన్నా ఎక్కువ పని చేస్తే మీరు 9 గంటల కన్నా ఎక్కువ పని చేయాల్సిన అవసరం లేదు, 9 అవర్స్ చేయండి, ఫ్యామిలీ లైఫ్ తోటి మీరు సమతుల్యం చేసుకోండి, ఉద్యోగం అలాగే ఫ్యామిలీ ఈ లైఫ్, జాబు ఫ్యామిలీ ఈ రెండింటిని సమన్వయం చేసుకోండి, ఫ్యామిలీకి కొంత టైం ఇవ్వండి, ఇలాంటి గైడెన్స్ తోటి మెయిల్ పంపించారంట హెచ్ఆర్ నుంచి. ఏది ఇన్ఫోసిస్ ఉద్యోగులకి ఎక్కువ అవర్స్ మీరు పని చేయొద్దు అని చెప్పి చెప్తున్నారంట, 9 అవర్స్ మించి చేయొద్దు అని చెప్తున్నారంట. ప్లస్ మీరు ఒత్తిడికి లోను కావద్దు, ఒకవేళ ఇన్ కేసు ఒత్తిడికి లోనైతే మీరు క్యాంపస్లో ఉండేటువంటి ఇన్ఫోసిస్ కంపెనీలో ఉండేటువంటి డాక్టర్స్ని మీరు ఇమీడియట్గా అప్రోచ్ కండి, మీరు స్ట్రెస్కి గురి కావద్దు, ఫ్రీగా జాబ్ చేయండి, స్ట్రెస్కి గురై జాబ్ చేయాల్సిన అవసరం లేదు, ఆ స్థాయిలో మీరు స్ట్రెస్కి గురి కావద్దు, మీరు ఫ్యామిలీ లైఫ్ తోటి ఎంజాయ్ చేయండి, ఫ్యామిలీకి టైం ఇవ్వండి అని చెప్పి వాళ్ళు మెయిల్ పంపించారట. ఇది విచిత్రమైనటువంటి పరిణామం. ఎందుకంటే నారాయణమూర్తి గారు ఒకటి చెప్తున్నారు, కంపెనీ మెయిల్స్ ఏమో ఇంకో రకంగా ఉన్నాయి. బహుశా నారాయణమూర్తి గారు చేసినటువంటి కామెంట్స్ మీద గత కొంతకాలంగా ట్రోల్స్ జరుగుతున్నాయి సోషల్ మీడియాలో. దానికి చెక్ పెట్టేందుకు ఇలాంటి మెయిల్స్ వచ్చాయో ఏమో. ఆ మెయిల్ని చూసిన తర్వాత ఇన్ఫోసిస్ ఉద్యోగులు ఎగిరి గంతేస్తున్నారట, సంతోషపడుతున్నారట, హ్యాపీ ఫీల్ అవుతున్నారట. ఎప్పుడు ప్రాజెక్టులో బిజీగా ఉండేటువంటి వాళ్ళు, ప్రాజెక్టులు పూర్తి కాలేదని స్ట్రెస్గా ప్రెజర్ చేసేటువంటి వాళ్ళు ఇప్పుడు మెయిల్ పంపించేసి మీరు స్ట్రెస్కి గురి కావద్దు, మీరు ఫ్యామిలీ లైఫ్కి టైం ఇవ్వండి, ఇలాంటివన్నీ చెప్తుంటే ఆశ్చర్యపోయారంట. ఇదొక పరిణామం. ఇప్పుడు దానికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతుంది. అది ఏంటనేది చూద్దాం. ఇది చిన్నదే కానీ మూర్తితో మాట, ఇన్ఫోసిస్ది మరో మాట, మూర్తితో ఒక మాట, ఇన్ఫోసిస్ మాట. 70 గంటలు పనిచేయాలన్న నారాయణమూర్తి, ఉద్యోగులు ఓవర్ టైం చేయొద్దన్న ఇన్ఫోసిస్. ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే భారత్లోని యువత వారానికి 70 గంటలు పనిచేయాలని ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి వ్యాఖ్యలకు వ్యతిరేకంగా ఆయన సంస్థ వ్యవహరిస్తుంది. తమ సంస్థలో ఉద్యోగులు ఎవరు ఓవర్ టైం చేయొద్దని సూచిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడంతో పాటు వర్క్ లైఫ్ బ్యాలెన్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతూ ఉద్యోగులకు ఈమెయిల్ పంపుతుంది. వారానికి 5 రోజుల చొప్పున రోజుకి సగటున 9 గంటల 15 నిమిషాలు మాత్రమే పనిచేయాలని అందులో స్పష్టం చేసింది. ఓవర్ టైం చేయడం వల్ల ఆరోగ్యపరంగా ఎదురయ్యే ఇబ్బందులపై అందులో ఆందోళన వ్యక్తం చేసింది. పని మధ్యలో క్రమం తప్పకుండా విరామం తీసుకోవాలని, పని ఒత్తిళ్లు ఇతరత్ర ఇబ్బందులుంటే వారి మేనేజర్ను సంప్రదించాలని సూచించింది. అత్యవసరమైతే తప్ప పని గంటల అనంతరం ఉద్యోగానికి సంబంధించిన విధులు నిర్వహించొద్దని పేర్కొంది. అత్యవసరమైతే తప్ప మీరు ఆఫీస్ నుంచి వెళ్ళిన తర్వాత మీరు పనిచేయాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తుంది. నిర్దేశించిన సమయానికి మించి అదనంగా విధులు నిర్వర్తించే ఉద్యోగులకు హెచ్ఆర్ విభాగం నుంచి ఈ మెయిల్ పంపిస్తున్నారు. సో ఇలాంటి మెయిల్ చూసిన తర్వాత ఇది నిజంగా ఇన్ఫోసిస్ నుంచి వచ్చిందేనా అని ఆశ్చర్యపోతున్నారట ఇన్ఫోసిస్ ఉద్యోగులు కొంతమంది. ఓవర్ టైం చేస్తున్నారంట కొంతమంది. ఎందుకనంటే లే ఆఫ్లు ప్రకటిస్తారేమో అనేటువంటి ఒక ఆందోళన ఉంది టెక్కీల్లో. ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కొంత ట్రైనింగ్ ఇచ్చి ఇన్ఫోసిస్ ఈ మధ్య అనేక మందిని తొలగించింది. ఉద్యోగం పోతుందేమో అనే ఆందోళనతో ఎక్కువ టైం పనిచేస్తున్నారు. ఈ ఎక్కువ టైం పనిచేసేటువంటి వాళ్ళకి మెయిల్స్ వస్తున్నాయంట, మీరు ఎక్కువ టైం పనిచేయొద్దు, ప్రెజర్ తీసుకోవద్దు, మీరు పనిచేసేటప్పుడు ఎవ్రీ 2 అవర్స్కి 1 అవర్కు మీరు కొంత విరామం తీసుకోండి. ఇలాంటి మెయిల్స్ రావడం అనేది విచిత్రమైనటువంటి పరిణామం కింద ఆ ఉద్యోగులు భావిస్తున్నారు. మరి ఈ మెయిల్ వెనక మీరు ఎంత కష్టపడ్డా, మీరు ఎంత ఓవర్ టైం చేసినా కానీ లే ఆఫ్స్ కొనసాగుతాయని చెప్పి చెప్పడమా, లేదంటే ఓవర్ టైం చేస్తే దానికి మళ్ళీ అదనంగా ఇవ్వాల్సి వస్తుంది అనేటువంటి ఉద్దేశమా, నిజంగానే ఉద్యోగుల మీద నారాయణమూర్తి గారికి ప్రేమ పెరిగిందా అని అంటే, నారాయణమూర్తి గారు చెప్తున్న దానికి విరుద్ధంగా ఈమెయిల్స్ రావడాన్ని చూస్తే కనుక దీంట్లో ఏదో మతలబైతే ఉంది అని చెప్పి భావిస్తున్నారు కొంతమంది ఇన్ఫోసిస్ ఉద్యోగులు. మరి దీన్ని నమ్మాలా? అసలు ఇన్ఫోసిస్ ఎందుకు తరచూ వివాదాల్లోకి వస్తుంది? ఇన్ఫోసిస్ మెయిల్స్ వెనుకున్న కథ ఏంటి అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.